వికారాబాద్ ఎమ్మెల్యే శాసన సభాధిపతి గడ్డం ప్రసాద్ కుమార్ పై మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెదుకు ఆనంద్ చేసిన ఆరోపణలు నిరాధారమని కల్లు గీత కార్మిక సంఘం నాయకులు స్పష్టం చేశారు వికారాబాద్ జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించి వారు తమ అభిప్రాయాన్ని వెల్లడించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ స్పీకర్ పై చేసిన ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని కల్లు గీత వృత్తిని రాజకీయాల్లోకి లాగరాదని హెచ్చరించారు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గౌరవనీయుల అసంత్ కుమార్ గారి పైన కొన్ని ఆరోపణలు రావడం జరిగింది ఆరోపణలు ఎంతో నిజం లేదు అది అవాస్తం కాకపోతే మా మధ్యన జరిగిన కొన్ని విషయాలలో మా ఐక్యత లేక మా గౌడ సోదరుల కొంచెము ఒకరిపై ఒకరు కొన్ని అభియోగాలు కొన్ని కొన్ని ఫిర్యాదులు చేయడం వలన కొంచెం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది ఆ వెళ్ళిన విషయంలో కొందరు మేము కూడా మన ప్రసవ దగ్గరికి శాసనపతి స్పీకర్ గారి దగ్గరికి ఉంటుంది ఈ విధంగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకొని అన్ని ఇబ్బందులు మళ్ళీ కేసులు చేసుకున్న ఇట్లా జరుగుతుంది ఇట్లా ఒకరిపై ఒకరు చేసుకొని కొందరు అత్యాశ పోయి నిరాశ పోయి కొందరు ఏ విధమైన వాళ్లకు అవగాహన లేకుండా కొన్ని వ్యాపారాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మా పైన కూడా కొన్ని ఆరోపణలు చేశారు మేము మా పైన ఆరోపణలు చేస్తే ఇది ఎట్లా అది పెద్ద మనిషి దగ్గర దృష్టికి తీసుకెళ్ళాను మేము స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తే అతను కూడా ఏమన్నాడంటే అందరూ మీరు ఐక్యంగా ఉండండి ఐక్యంగా ఉండి మీరు అందరూ చేసుకుంటే అది బాగుంటుంది కానీ మీరు నష్టపోయి మీరు అదే కేసులు చేయించుకొని ఈ ఏ విధంగా అయినా మళ్ళీ అధికార తోటి దాడులు చేయించుకొని మీ ఇష్టానుసృతి రీతిలో ఉంటే పళ్ళకు కూడా నష్టం మీ కూడా నష్టం కలుగుతుంది కాబట్టి మీరు అందరూ ఐక్యంగా ఉండి మీ దాంట్లోనే ఒకరిని మీరు ఎన్నుకొని అందరూ మీ వ్యాపారం మీరు సక్రమంగా చేసుకోవాలని మనకు గారు చెప్పారు ఆ విధంగానే అతని మాపై కూడా ఎటువంటి ఒత్తిడి లేవు ఎటువంటి ఆరోపణలు చేసిన విధంగా మాపై దౌర్జన్యాలు లేవు ఒత్తిడి లేదు ఎవరు ఈ లోకల్లో కూడా మాకు ఎవరు అటువంటి ఒత్తిడి అయితే లేదు దౌర్జన్యాలు చేస్తలేరు మేము కసదన్న గారి దృష్టికి తీసుకెళ్ళిన విషయం ఏంటంటే మా దాంట్లో మేము సరి రీతిలో లేము కాబట్టి ఇటువంటి ఇదైతున్నాయి కాబట్టి మీరు కూడా మాకు అండగా ఉండి మాకు ఏదన్నా అంటే మాకు సహాయపడాలి మేము కోరిన విషయంలో అతను స్పందించి మాకందరికీ మీరందరూ కూడా ఐక్యంగా కూర్చొని మాట్లాడుకొని మీరు ఎవరో ఒకరిని మీ దాంట్లో పెద్ద మనిషిని నిర్ణయించుకొని మీరందరూ అందరినీ కలిసి మేము మీరందరూ కలిసి చేసుకోవాలంటారని మాకు స్పీకర్ గారు కూడా మాకు కోరడం జరిగింది ఆ విషయంలో మేము అందరం కూడా కూర్చొని మళ్ళీ మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మాకున్న మా మధ్య ఉన్న మనస్పర్ధలు ఏమన్నా ఉంటే అవి తొలగించేసుకొని అందరం కలిసి మనం అందరం కలిసి చేసుకున్నాలి ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోకుండా ఉండాలి దృష్టితోటి మేము అందరం కలిసి సమావేశమైన ఒక త్రీ ఫోర్ డేస్లో సమావేశమైన కానీ మా అందరం కూడా సరే అందరం నిర్ణయించుకొని మన స్పీకర్ గారు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటాం అంటే మాకు ముందర కూడా భవిష్యత్తులో ముఖ్యంగా అధికారులతో ఎటువంటి